దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకుని మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. జూలై నెల రెండవ వారం ప్రశ్నలు ఇందులో నుండి సోమవారం అడగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వినండి, బైబిల్ని చదివి ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. మొదటి ప్రశ్న, కలగూర వంటకము ఎవరు వండారు? ప్రశ్న మరొకసారి, కలగూర వంటకము ఎవరు వండారు? జవాబు యాకోబు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. రెండవ ప్రశ్న, ఏశావు అలసిన వాడై ఎక్కడి నుండి వచ్చాడు? ప్రశ్న మరొకసారి, ఏశావు అలసిన వాడై ఎక్కడి నుండి వచ్చాడు? జవాబు పొలములో నుండి. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. మూడవ ప్రశ్న, ఎదోము అని ఎవరు పేరుకు వచ్చింది? ప్రశ్న మరొకసారి, ఎదోము అని ఎవరు పేరుకు వచ్చింది? జవాబు ఏశావు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. నాలుగవ ప్రశ్న, యాకోబు ఏ కూరను వండాడు? ప్రశ్న మరొకసారి, యాకోబు ఏ కూరను వండాడు? జవాబు చిక్కుడుకాయలు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. ఐదవ ప్రశ్న, ఏశావు యాకోబుకు అమ్మివేసినది ఏమిటి? ప్రశ్న మరొకసారి, ఏశావు యాకోబుకు అమ్మివేసినది ఏమిటి? జవాబు జ్యేష్ఠత్వము. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వచనాలు. ఆరవ ప్రశ్న, ఏశావు దేనిని తృణీకరించాడు? ప్రశ్న మరొకసారి, ఏశావు దేనిని తృణీకరించాడు? జవాబు జ్యేష్ఠత్వమును. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. ఏడవ ప్రశ్న, మొదటి కరువు ఎవరి దినములలో వచ్చింది? ప్రశ్న మరొకసారి, మొదటి కరువు ఎవరి దినములలో వచ్చింది? జవాబు అబ్రహాము దినములలో. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనము. ఎనిమిదవ ప్రశ్న, ఫిలిష్తీయుల రాజు ఎవరు? ప్రశ్న మరొకసారి, ఫిలిష్తీయుల రాజు ఎవరు? జవాబు అబీమెలెకు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనము.
తొమ్మిదవ ప్రశ్న, ఇస్సాకు ఏ రాజు దగ్గరకు వెళ్ళాడు? ప్రశ్న మరొకసారి, ఇస్సాకు ఏ రాజు దగ్గరకు వెళ్ళాడు? జవాబు ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరకు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనము. పదవ ప్రశ్న, అబీమెలెకు ఎక్కడ ఉన్నాడు? ప్రశ్న మరొకసారి, అబీమెలెకు ఎక్కడ ఉన్నాడు? జవాబు గెరారులో. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనము. పదకొండవ ప్రశ్న, ఇస్సాకు ఏ దేశములో విత్తనము వేసి నూరంతల ఫలము పొందెను? ప్రశ్న మరొకసారి, ఇస్సాకు ఏ దేశములో విత్తనము వేసి నూరంతల ఫలము పొందెను? జవాబు గెరారులో. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. పన్నెండవ ప్రశ్న, ఇస్సాకును బట్టి ఎవరు అసూయపడిరి? ప్రశ్న మరొకసారి, ఇస్సాకును బట్టి ఎవరు అసూయపడిరి? జవాబు ఫిలిష్తీయులు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. పదమూడవ ప్రశ్న, అబ్రహాము దినములలో త్రవ్విన బావులను ఎవరు పూడ్చివేసిరి? ప్రశ్న మరొకసారి, అబ్రహాము దినములలో త్రవ్విన బావులను ఎవరు పూడ్చివేసిరి? జవాబు ఫిలిష్తీయులు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము. పద్నాలుగవ ప్రశ్న, ఇస్సాకును మా యొద్ద నుండి వెళ్ళి పొమ్మని ఎవరు చెప్పారు? ప్రశ్న మరొకసారి, ఇస్సాకును మా యొద్ద నుండి వెళ్ళి పొమ్మని ఎవరు చెప్పారు? జవాబు అబీమెలెకు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము. పదిహేనవ ప్రశ్న, గెరారు లోయలో గుడారము వేసుకుని ఎవరు నివసించెను? ప్రశ్న మరొకసారి, గెరారు లోయలో గుడారము వేసుకుని ఎవరు నివసించెను? జవాబు ఇస్సాకు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. పదహారవ ప్రశ్న, ఫిలిష్తీయులు ఎవరి దినములలో నీళ్ల బావులను పూడ్చివేసిరి? ప్రశ్న మరొకసారి, ఫిలిష్తీయులు ఎవరి దినములలో నీళ్ల బావులను పూడ్చివేసిరి? జవాబు అబ్రహాము దినములలో. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పదిహేడవ ప్రశ్న, అబ్రహాము మృతి చెందిన తరువాత ఫిలిష్తీయులు ఏమి చేశారు? ప్రశ్న మరొకసారి, అబ్రహాము మృతి చెందిన తరువాత ఫిలిష్తీయులు ఏమి చేశారు? జవాబు నీళ్ల బావులు పూడ్చివేసిరి. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
పద్దెనిమిదవ ప్రశ్న, ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా ఏమి దొరికెను? ప్రశ్న మరొకసారి, ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా ఏమి దొరికెను? జవాబు జలలు గల నీళ్ల బావి. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పంతొమ్మిదవ ప్రశ్న, గెరారు కాపరులు ఎవరితో జగడమాడిరి? ప్రశ్న మరొకసారి, గెరారు కాపరులు ఎవరితో జగడమాడిరి? జవాబు ఇస్సాకు కాపరులతో. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై వచనము. ఇరవయవ ప్రశ్న, ఈ నీరు మాదే అని ఎవరు చెప్పిరి? ప్రశ్న మరొకసారి, ఈ నీరు మాదే అని ఎవరు చెప్పిరి? జవాబు గెరారు కాపరులు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై వచనము.
ఇరవై ఒకటవ ప్రశ్న, ఏసెకను పేరు దేనికి పెట్టబడెను? ప్రశ్న మరొకసారి, ఏసెకను పేరు దేనికి పెట్టబడెను? జవాబు ఆ బావికి. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై వచనము. ఇరవై రెండవ ప్రశ్న, జగడమాడిన బావికి ఏ పేరు పెట్టబడెను? ప్రశ్న మరొకసారి, జగడమాడిన బావికి ఏ పేరు పెట్టబడెను? జవాబు సిత్నా. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఇరవై మూడవ ప్రశ్న, గెరారు కాపరులు ఏ బావి త్రవ్వినప్పుడు జగడమాడలేదు? ప్రశ్న మరొకసారి, గెరారు కాపరులు ఏ బావి త్రవ్వినప్పుడు జగడమాడలేదు? జవాబు రెహోబోతు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
ఇరవై నాలుగవ ప్రశ్న, ఇస్సాకును ఎవరిని బట్టి దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పెను? ప్రశ్న మరొకసారి, ఇస్సాకును ఎవరిని బట్టి దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పెను? జవాబు అబ్రహామును బట్టి. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
ఇరవై ఐదవ ప్రశ్న, ఇస్సాకు బెయేర్షెబాలో బలిపీఠము కట్టించి ఏమి చేశాడు? ప్రశ్న మరొకసారి, ఇస్సాకు బెయేర్షెబాలో బలిపీఠము కట్టించి ఏమి చేశాడు? జవాబు యెహోవా నామమున ప్రార్థన చేశాడు.
ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఇరవై ఆరవ ప్రశ్న, అబీమెలెకు స్నేహితుడు ఎవరు? ప్రశ్న మరొకసారి, అబీమెలెకు స్నేహితుడు ఎవరు? జవాబు అహుజతు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము.
ఇరవై ఏడవ ప్రశ్న, అబీమెలెకు సేనాధిపతి ఎవరు? ప్రశ్న మరొకసారి, అబీమెలెకు సేనాధిపతి ఎవరు? జవాబు ఫీకోలు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, ఇస్సాకు ఎవరికి విందు చేసెను? ప్రశ్న మరొకసారి, ఇస్సాకు ఎవరికి విందు చేసెను? జవాబు అబీమెలెకు, అహుజతు, ఫీకోలు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై వచనాలు. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, బేయేరి కుమార్తె ఎవరు? ప్రశ్న మరొకసారి, బేయేరి కుమార్తె ఎవరు? జవాబు యహూదీతు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. ముప్పైవ ప్రశ్న, ఏలోను కుమార్తె ఎవరు? ప్రశ్న మరొకసారి, ఏలోను కుమార్తె ఎవరు? జవాబు బాసెమతు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.